నమస్కారం. హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీ శ్రేయోభిలాషి Muniya Naik, Hamsa Agritech YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గోపతండకు వచ్చినామండి. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు హోమ్జీ, అజ్మీర్ హోమ్జీ,
ఏ హోమ్జీ? అజ్మీరా హోమ్జీ. ఏ ఊరు?
నాగారు పెదనాగారు, పెదనాగారు, నిలబడమన్నాను,
పెదనాగారం మండలం, నర్సింహులపేట మండలం, జిల్లా వరంగల్.
జిల్లా వరంగల్, అది
అంటే మా ఉమ్మడి వరంగల్ జిల్లా. ఇప్పుడు వచ్చింది ఏంది?
మైబాద్ మైబాద్ జిల్లా.
మహిబాద్ జిల్లా. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాలు చేస్తాను.
ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నావు కదా, ఈ సంవత్సరం నీకు తోట ఎట్లా అనిపిస్తుంది?
నాకు మంచిగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా?
మందు
అంటే ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంత హైట్ పెరగడానికి ఇంత ఇంత ఏమేమి మందులు వాడారు ఫస్ట్ కాడ నుంచి?
నీ కాడనే వాడినా సార్, నీ కాడనే, బయట ఎక్కడ పోయాలి,
మొత్తం మా కాడనే. ఏదైనా కొన్ని ఏదైనా ఏదైనా కొత్త చెప్పరాదు?
కొత్త బయట ఎక్కడ పోయాలి సార్, నీ కాడనే వాడినా.
ఎక్కడ పోలే, మొత్తం మనం ఇచ్చినాయి ఇచ్చినాయి.
మన నీ ఇచ్చే మంది నీ ఇచ్చే.
ఇప్పుడు ఏం మందు కొట్టారు లాస్ట్ టైంలా?
ఇప్పుడా
ఒకసారి చూపెట్టు ఇప్పుడు ఒకసారి. ఇప్పుడు ఏం మందు కొట్టారు?
ఇదా నాలుగు డెబ్బైకి ఇచ్చా, నాలుగు డెబ్బై.
నాలుగు డబ్బులు. వీళ్ళ పేర్లు తెలుసా?
నా పేరు నాకు తెలియదు, ఇది నా పేరు అది.
తెలియదా? ఓకే, రైతుకైతే ఆయన పలకనికి రాదు, ఆయన చదువుకోలేదు కాబట్టి. ఒకసారి చూసినట్లయితే ఇక్కడ నాలుగు డబ్బాలు. ఇది వచ్చేసి మాస్టర్ అండి. ఇది ఇది వచ్చేసి మాస్టరు మాస్టరు ఇది వచ్చేసి ఇది క్రాపు చూడొచ్చు. మాస్టరు అది కింద పడిపోయింది. Crop care one care two. అంటే ఈ నాలుగు డబ్బాలు ఈ నాలుగు డబ్బాలు ఈ నాలుగు డబ్బాలు మొత్తం నాలుగు డబ్బాలు వచ్చేసి దీని యొక్క పనితనం ఏంటంటే, మీకు నల్లి వచ్చిందా, మీకు నల్లి వస్తే నల్లికి ఈ మందు వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ మందు మీరు కొట్టినప్పుడు నల్లి ఉండేనా?
నెల ఉన్నది, పోయింది పోయింది.
ఉన్నదా? పోయిందా? ఎన్ని రోజులు అవుతుంది ఆ మందు కొట్టి?
మూడు రోజులు అయింది.
మూడు రోజులు అవుతుంది.
మూడు
మూడు రోజులకు నీకు నల్లి కంప్లీట్ అయిపోయింది. మరి ఇప్పుడేం కనబడతలేదా?
ఏం కనబడుతుంది, నీట్గా ఉన్నది, నీట్గా వచ్చింది.
ఏం కనబడతలే, నీట్గా వచ్చిందా? ఇప్పుడు ఈ ఇప్పుడు పూత ఇప్పుడు పూత ఉంది కదా, ఈ పూత ఇప్పుడు ఇంత మాదిరిగా వస్తుంది కదా, దేని ప్రభావం అంటావు? దేని ప్రభావం అంటావు? ఈ పూత వచ్చింది కదా, ఏం కొడితే వచ్చింది?
అదే కొడితే వచ్చింది, ఆ మంది కొడితే వచ్చింది.
ఆ మందు కొడితేనే వచ్చిందా? అంతేనా? ఆ బోర్డు మీద చదవ అంటే రాసింది చదివినా అంటావు, ఆ బోర్డు మీద చదివిందంటే రాసింది చదివినా అంటావు, అంతేనా? నెంబర్ వన్గా వచ్చింది అంటావు. ఆ పేరు చెప్పనీకి రావట్లే మరి నీకు, అంతేనా?
ఆ పేరు ముందు పేరు అసలు వస్తలేదు అది, దానికోసం
Master crop care one care two, నాలుగు డబ్బాలు.
కేటు.
ఓకే, ఇప్పుడైతే చూసినట్లయితే పాపం రైతుకి ఆ పేరైతే చెప్పనీకి రావట్లేదు. నాలుగు డబ్బాలు అంటున్నారు, ఆయన చదువుకోలేదు, నాలుగు తిరగట్లేదు కాబట్టి చెప్పనీకి రావట్లేదు, సారీ. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, ఇప్పుడు చూడడం చూస్తున్నాము, ఆయన కొట్టి మూడు రోజులు అవుతుంది. ఇంతకుముందు మనం ఇచ్చింది గ్రాండ్ విటారా. గ్రాండ్ విటారా ఇదే కంపెనీ, యూనిటెక్ కంపెనీ వాళ్ళది హెర్బల్ ప్రోడక్ట్ గ్రాండ్ విటారా, అది ఇచ్చాము. అది ఇచ్చి మనకు మినిమం పదిహేను రోజులు అవుతుంది. దానికంటే ముందు దానికంటే ముందు ఎక్స్పోనస్ వాడిచ్చాము, దానికంటే ముందు గ్రాసియా వాడిచ్చాము. చాలా రకాలుగా మందులు ఇస్తున్నాము. మన కాడ తప్ప ఇంకో ఎక్కడా ఆయన కొనలేదు. స్టార్టింగ్ పెట్టిన కాడ నుంచి ఇప్పటిదాకా మన టోటల్ మందులు మనం ఇచ్చినాయి. మంచి రిజల్ట్ వచ్చింది. చెట్టుకి చెట్టుకి మినిమం ఎంత ఉండొచ్చు కాయ?
అక్కడే ఉండ ఉండొచ్చు సార్.
కిలో కిలోంబావు, కిలో కిలోంబావు ఉండొచ్చు.
కిలో బాగుంటా.
ఇంత పెద్దగా. ఇదంతా ఇదంతా అదేనా? ఇదంతా అదే. మొత్తం అల్లుకోపోయింది కదా, మొత్తం అల్లుకుపోయింది కదా, బాగా బాగా అల్లుకుపోయింది. ఇదంతా అల్లుకుపోయింది మొత్తం కాయ. చెట్టు నిండా చెట్టు నిండా కాపే, పూర్తిగా కాపే పడ్డది. ఎక్కడ చూసినా పిచ్చి పిచ్చి కాపు. ఇది చూస్తే మొత్తం కాపే టోటల్గా. ఇదంతా కాపే.
చెప్పు సార్ ఇంకా.
అయితే ఇప్పుడు ఈ
ఇది దీనికి ఏ మందు కొట్టాలి ఇప్పుడు సార్? ఇది ఇప్పుడు దేనికి ఏ మందు కొట్టాలి నేను ఇప్పుడు?
దీని తర్వాత దీని తర్వాత నీకు ఇప్పుడు సింబోడిస్ ఇస్తా. ఇప్పుడైతే ఇది కొట్టేసినావు. ఇది కొట్టేసిన తర్వాత మళ్ళీ మీకు అటానిక్, సింబోడిస్ అవి అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు దీని గురించి ఇప్పుడైతే నెక్స్ట్ ఇచ్చేది నేను ఇస్తా నీకు, సింబోడిస్ అటానిక్ కల్పిస్తా. సో ఇప్పుడు ఏమంటున్నంటే ఇది మీకు ఎలా సాటిస్ఫై అయినా? ఇది సాటిస్ఫై కదా, సంతోషమే కదా, బాగుందంటవా?
ఈ సంతోషం ఇది బాగున్నది, మంచిగా నీట్గా ఉన్నది, మరకలేదు తోటకు. ఇచ్చిన మందు ఆ మందే వాడతాను, అది బయట ఎక్కడ పోలే.
బయట ఎక్కడ పోలే,
బయట పోతే ఈ మంది తోట ఇటు వచ్చిన తోట ఇది ఓ రాయిలు నీటి గుండు కూర్చొని వెళ్ళిపోదురు.
రాకపోవు అంతే. మంచి నెంబర్ వన్గా వచ్చిందంటావు.
నీట్గా వచ్చింది.
మనం ఏ మంది ఇచ్చినా కూడా నీకు ఫుల్గా పనిచేసిందా?
చేసినా వచ్చింది పని.
అంతే
ఏ మందు కానీ ఇచ్చినా షెడ్యూల్ కానీ షెడ్యూల్ కానీ ఏది కానీ వాడు ఇచ్చిండు వానికి తోటకు ఈ లేదు రంది లేదు.
అంతే అంతే అంతే
నేను బయట ఎక్కడ పోలే, ఎక్కడ బయట పోతే నాకు కనుక్కోవాలి.
అంతే
బయట నీ కానీ తెచ్చి నీ కానీ కొడతాను, ఎక్కడ బయట పోలే.
అంతే. సంతోషం అండి, నమస్కారం, సంతోషం.
సంతోషం సార్. ఏమండి ఈ మిర్చి పంది.
అయితే ఇప్పుడైతే రైతు అయితే హ్యాపీ. మనం ఇప్పటిదాకా ఇస్తున్న మందులైతే ఆయనకు ఫుల్ ఫుల్ ఫ్లెక్స్డ్గా పనిచేసింది. ఇక చెట్టుకైతే మినిమం మనకు కేజీ కేజీ బావ అయితే కాయ అయితే కనపడుతుంది, బాగుంది, ఎక్సలెంట్గా మనకైతే ఈ మందు పనిచేసింది. యాక్చువల్గా ఇంకేంటంటే లాస్ట్ ఇయర్ మనం డిసెంబర్ ఎండింగ్లో ఈ మందు అయితే పరిచయం అయింది. లాస్ట్ ఇయర్ కూడా రైతులకు చాలామందికి ఈ master crop care one care two Unitech company వాళ్ళది హెర్బల్ ప్రొడక్ట్ అని చాలామందికి తెలుసు. అయితే సో వాళ్ళు లాస్ట్ ఇయర్ వాడారు. ఇప్పుడు మన నల్లి వచ్చి నల్లి వచ్చే తరుణంలో స్టార్టింగ్ బేసింగ్లోనే మనోడు కొట్టాడు. మూడు రోజులే అవుతుంది. ఈ మూడు రోజులనే అది కొట్టడంతో అది స్టార్టింగ్ స్టార్టింగే కవర్ అయిపోయింది. ఇప్పుడు ఆయన దాంట్లో లేదు. ఇట్లా చూస్తే పూతలు చూస్తే మంచి పూత, మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇప్పుడే ఇంకో క్రాప్ సెట్ అయిపోయింది. మళ్ళీ రెండో క్రాప్కి తయారవుతుంది. రెండో క్రాప్కి మంచిగా తయారవుతుంది. ఇంత ఏ ఏ పూతలు చూసినా కూడా నల్లి అయితే బిల్కుల్గా లేదు, కంప్లీట్ లేదు, నల్లి లేదు. నల్లి అయితే రావడంతోనే ఒక రెండు నా దాంట్లో నల్లి కనబడుతుంది అనగానే మాస్టర్ క్రాప్ కేర్ తీసుకోపోయారు. చూస్తే దీంట్లో లేదు, నల్లి లేదు, కంప్లీట్గా నల్లి అయితే దీనికి స్మాష్ అండి, నల్లి అయితే లేదు.
అన్నిటికీ ఒకటే పరిష్కారం. మీకు మాస్టర్ క్రాప్ కేర్ కొట్టడం వల్ల నల్లి plus black thrips, red mites, అదే మాదిరిగా ఫ్లవరింగు, అదే మాదిరిగా గ్రోతింగు, అదే మాదిరిగా ముడతలు, అదే మాదిరిగా సన్న పురుగు, ఇవైతే దీంతోనైతే కంప్లీట్గా అయిపోతుందండి. నెంబర్ వన్గా ఇదైతే పనిచేస్తుంది. రైతు అయితే ఫుల్ సాటిస్ఫైగా ఉన్నారు.
పురుగు లేదు సార్ ఇప్పుడు, ఉన్న పురుగు లేదు.
పురుగు అయితే లేదు.
పురుగు మా రెండు సార్లు పురుగే కొట్టినా, రెండు సార్లు పురుగు కూడా ఖాతం దుబ్బ అయిపోయింది.
ఓకే, అంతే, దీనికి ఏం లేదు.
దీనికి ఏం లేదు. కానీ
ఇప్పుడు ఏమైనా నీకు రెండో కాపు, ఫస్ట్ కాపు అయితే పడ్డది, రెండో కాపుకి సెట్ చేయాలా.
ఇది షేడ్ చేయాలి సార్, మంచిది సార్ నీకు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఆ అజ్మేరా హోమ్జీ గారి మాటల్లో మనం తెలుసుకున్నాము master crop care one K two మంది యొక్క పనితనం, అది ఏం పని చేసింది, ఎలా పనిచేసింది అని తెలుసుకున్నాము. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలా, చేస్తే నేను ఏదైతే రైతుతో మాట్లాడతానో అది మీకైతే ముందుగా చేరుకుంటుంది. నమస్తే.